జై జనసేన. ఒడిశా రాష్ట్ర జనసేన సభ్యులుగా మేము ముందుకు వచ్చాం. జగన్నాథ్పూర్ గ్రామంలో బంగారమ్మ తల్లి గుడి ప్రతిష్ట వల్ల అక్కడ ఉన్న గ్రామ యూత్ మన దగ్గరికి వచ్చి క్రికెట్ క్రీడా పోటీలను జరపాలనుకున్నారు. మనం వాళ్ళకి ప్రోత్సహించి స్పాన్సర్గా జనసేన క్రికెట్ టోర్నమెంట్గా పెట్టడం జరిగింది. దాన్ని ప్రారంభం తేదీ 7వ తారీఖు జూలై 2024. ఈరోజు అనగా 14 జూలై 2024 ఈరోజు ముగియనుంది. ఈరోజు ఫైనల్స్ జరగగా అందులో రెండు టీంలు పోటీ పడ్డాయి, జగన్నాథ్పూర్ టైటన్స్, జగన్నాథ్పూర్ టైగర్స్. విజేతలుగా జగన్నాథ్పూర్ టైటన్స్ ఉండగా రన్నర్స్గా జగన్నాథ్పూర్ టైగర్స్ నిలిచారు. ఇందులో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా man of the match Allada Satish, man of the series Allada Satish, best బ్యాట్స్మెన్గా నిలిచిన అభ్యర్థి జన్నాడ సింహాద్రి. వీళ్ళందరూ మన ప్రోత్సాహంతో క్రికెట్ని బాగా ఆడి బాగా ఇక్కడ మేము జరిపించాలనుకున్న క్రీడ చాలా బాగా చాలా ఆనందకరంగా జరగడం వల్ల మేమందరం చాలా ఆనందించగలిగాము. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క గ్రామ యూత్ అందరికీ మా అభినందనలు. అందులో ముఖ్యంగా వినోద్, అశోక్, రాజు, ప్రశాంత్,
తరుణ్
వీళ్ళందరూ సహకరించగా, వీళ్ళకి ఇంకా యూత్ అందరూ సహకరించగా ఈ కార్యక్రమం విజయవంతం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం జరిపినందుకు మా ఒడిశా పీకేఎఫ్సి తరపున మీ అందరికీ అభినందనలు. జై జనసేన.